సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు కళాశాల ఇంజనీరింగ్ కళాశాల వద్ద తీవ్ర ఆందోళన నెలకొంది. 29వ తారీఖు సాయంత్రం కళాశాలలో మహిళల హాస్టల్ ఉండేటువంటి బాత్రూమ్స్లో హిడెన్ కెమెరాలు పట్టుబడడం తీవ్ర ఆందోళనకు గురిచేసింది. సుమారుగా 300కు పైగా వీడియోలను ఆ హాస్టల్లో ఉంటున్నటువంటి ఒక మహిళ సహకారంతో బాయ్స్ హాస్టల్స్కి సరఫరా చేసి ఆ బాయ్స్ హాస్టల్స్ నుంచి ఈ వీడియోస్ని బయటకు విక్రయిస్తున్నారనేటువంటి ఒక దారుణమైనటువంటి విషయం వెలుగులోకి వచ్చింది. దీంతో ఇంజనీరింగ్ కళాశాల వద్ద గర్ల్స్ అందరూ కూడా న్యాయం కోరుతూ we want justice అంటూ నినాదాలతో కళాశాల ప్రాంగణమంతా దద్దరిల్లిపోయేలా హోరెత్తిస్తున్నారు. అర్ధరాత్రి 3 గంటల వరకు కూడా కళాశాల ప్రాంగణం వద్ద టార్చ్ లైట్లు వేస్తూ, మొబైల్కు ఉన్నటువంటి టార్చ్లు ఆన్ చేస్తూ యాజమాన్యం యొక్క చర్యలకు వ్యతిరేకంగా వారు నినాదాలు చేస్తున్నారు. వారం రోజులుగా ఈ తంతు కొనసాగుతుందంటూ కూడా అప్పటి నుంచి తెలిసినా కూడా యాజమాన్యం దీన్ని తొక్కి పెడుతుందంటూ కూడా ఆరోపణ చేస్తున్నారు. మరొక వైపు దీని వెనక ఎవరున్నా కూడా పూర్తిగా శిక్షించాలి. 300కు పైగా వీడియోలు అంటే చాలా పెద్ద విషయం ఇది. తల్లిదండ్రులు ఎంతో కష్టపడి విద్యార్థినులను కళాశాల వద్ద చేర్పించి చదువుకుంటారని ఇంజనీరింగ్ కళాశాలకు వద్దకు చేర్పిస్తే తమ బిడ్డల పరిస్థితి ఈ రకంగా మారుతుంది అనుకోలేదంటూ అటు తల్లిదండ్రులు కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం వెంటనే దీనిపైన తక్షణ చర్యలు తీసుకోవాలి. బయటకు వెళ్ళినటువంటి 300 వీడియోలను కూడా వెంటనే స్టోర్ చేసేటువంటి పరిస్థితి తీసుకురావాలి. వాటిని ఎవరెవరికి ఎక్కడికి ఇంకా దాన్ని తీసుకువెళ్లారనేటువంటి అంశం పైన కూడా చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ విషయాన్ని ఆ కళాశాల యాజమాన్యం తొక్కిపెట్టేటువంటి ప్రయత్నం చేస్తుంది. పోలీసులు కూడా వారికి వంత పాడుతున్నారనేటువంటి మరొక ఆరోపణ కూడా అక్కడ ఉన్నటువంటి మహిళా విద్యార్థినులు చేస్తున్నారు. దీని పట్ల చాలా చాలా సీరియస్గా అక్కడ తమ ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. సో నిన్న జరిగినటువంటి అంశాన్ని కూడా పూర్తి స్థాయిలో బయటికి రాకుండా ఉండేందుకు కూడా క్రమంగా అక్కడ యాజమాన్యం బయటికి పొక్కకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఒకవైపు కోల్కతాలో ఇన్సిడెంట్, మరొక వైపు మొన్న హైదరాబాద్లో ఓయో రూమ్లో నెలకొన్నటువంటి నిఘా కెమెరాల విషయాన్ని బయటకు వచ్చినటువంటి సందర్భంలో తాజాగా ఒక కాలేజీలో సెక్యూర్గా ఉంటుందని అనుకున్నటువంటి ఒక కళాశాల హాస్టల్లో ఇలాంటి దారుణం బయటపడడం అయితే మహిళలు విద్యార్థినులకు ఉన్నటువంటి రక్షణపరమైనటువంటి చర్యలు ఏ రకంగా ఉన్నాయి, మహిళల ప్రస్తుత పరిస్థితి ఏంటనేటువంటి దానికి నిదర్శనంగా మారుతుంది. సో దీనిపైన చాలా సివియర్గా యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ప్రభుత్వానికి ఉంది. దీని వెనక ఎవరున్నారు, ఏ విధంగా జరిగింది, ఎవరెవరు కోఆపరేట్ చేశారు, సాటి మహిళకు మరొక మహిళనే శత్రువు అన్నట్టుగా తయారైనటువంటి పరిస్థితి ఘటనలో మనకు కనిపిస్తుంది. ఎందుకంటే విద్యార్థినిలు ఉన్నటువంటి గర్ల్స్ హాస్టల్లో గర్ల్స్ బాత్రూంలో ఈ యొక్క నిఘా కెమెరా పెట్టడానికి గల కారణం ఆ హాస్టల్లో ఉంటున్నటువంటి విద్యార్థినులతో పాటు ఉంటున్నటువంటి మరొక మహిళనే అనేటువంటి విషయం కూడా ఈ దీంట్లో బయటకు వచ్చింది. ఆ మహిళ యొక్క సపోర్ట్తో బాయ్స్ హాస్టల్లో ఉన్నటువంటి ఫైనల్ ఇయర్కి సంబంధించిన ఒక విద్యార్థి ఆ అమ్మాయి త్రూ హిడెన్ కెమెరాని ఏర్పాటు చేసి గర్ల్స్ హాస్టల్లో బాత్రూంలో ఉన్నటువంటి వీడియోస్ అన్నింటినీ కూడా రికార్డ్ చేసినటువంటి వాటిని బాయ్స్ హాస్టల్కి ఆ మహిళ ద్వారా చేర్చుకొని ఆ బాయ్స్ హాస్టల్ నుంచి సుమారుగా 300కు పైగా ఇప్పటి వరకు అందుతున్నటువంటి సమాచారం వారికి 300కు పైగా వీడియోలను అతను గర్ల్స్ బాయ్స్ హాస్టల్ నుంచి బయటకు విక్రయిస్తున్నారనేటువంటి విషయం బయటకు వచ్చిందంటే ఎంత దుర్మార్గమైనటువంటి చర్యనో ఇది ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. వెంటనే ప్రభుత్వం చర్య తీసుకోవాలి. ఆ బాయ్స్ హాస్టల్ నుంచి 300 వీడియోసే వెళ్ళాయా బయటికి, ఇంకా ఎక్కువ వెళ్ళాయా, వెళ్తే ఎక్కడికి వెళ్ళాయి, వాటన్నింటిని కూడా ఎక్కడికక్కడ కట్టడి చేయాల్సిన అవసరం ఉంది. విద్యార్థినుల యొక్క భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశం ఇది. పూర్తిగా ఇలాంటి అంశం పైన ఉక్కుపాదం మోపాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అందుకే తీవ్ర ఆందోళనకు వ్యక్తం చేస్తున్నారు మహిళలు. ఇలా చదువుకున్నటువంటి ప్రాంగణంలో హాస్టల్లో సెక్యూర్గా ఉంటుందన్నటువంటి ఈ ప్రాంతంలో ఇలా జరగడం యాజమాన్య వైఫల్యం, యాజమాన్యం యొక్క పూర్తి అలసత్వం అనేటువంటి అంశాన్ని ప్రస్తుతం వారు తెరపైకి తీసుకువస్తున్నారు. చూడాలి ఏపీ ప్రభుత్వం దీనిపైన ఎలాంటి యాక్షన్ తీసుకుంటుంది, ఈ ఘటనకు సంబంధించి ఎలాంటి సివియర్ డిసిజన్ తీసుకుంటుంది అనేది.
Justice! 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 Justice!